Vemulawada శ్రీ రాజరాజేశ్వరస్వామి ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం బుధవారం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణం తిలకించడానికి లక్ష మందికి పైగా భక్తులు హాజరయ్యారు. ఆలయ చైర్మన్ అతిథి గృహం ఎదురుగా ఏర్పాటు చేసిన వేదికపై ఆలయ స్థానాచార్యులు శ్రీ అప్పాల భీమశంకర్ శర్మ, ప్రధాన అర్చకులు శరత్ శర్మ, ఇతర అర్చకులు పెండ్లి తంతును ఘనంగా నిర్వహించారు. అంతకుముందు సీతారాముల మూల విరాట్టుకు పూజలు నిర్వహించి ఉత్సవమూర్తులను ఎదుర్కోళ్లతో కళ్యాణ వేదిక వద్దకు తీసుకొచ్చారు. ఆలయం తరపున ఈవో కృష్ణప్రసాద్ దంపతులు స్వామివారికి పట్టువస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. మున్సిపాలిటీ తరపున మున్సిపల్ కమిషనర్ అన్వేష్ పట్టుబట్టలు పెట్టారు. ఈ సందర్భంగా దేశం నలుమూలల నుంచి హాజరైన శివపార్వతులు, జోగినీలు జంటలుగా ఏర్పడి కళ్యాణం చేసుకున్నారు. చేతిలో త్రిశూలంతో ఒకరిపై మరొకరు తలంబ్రాలు పోసుకునే కార్యక్రమం కన్నుల పండువగా సాగింది. కళ్యాణం తరువాత రథోత్సవం వైభవంగా నిర్వహించారు. శ్రీ సీతారామచంద్రులు, పార్వతీ రాజేశ్వర స్వామి ఉత్సవమూర్తులను పట్టణ వీధుల్లో ఊరేగించారు. ఈ కార్యక్రమంలో శివపార్వతులు పలువురి నృత్యాలు ఆకట్టుకున్నాయి. రాత్రి ఆలయంలోని మండపంలో శ్రీ సీతారామచంద్రస్వామి, రాజరాజేశ్వర స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి డోలోత్సవం నిర్వహించారు. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని భక్తులకు మజ్జిగ, వాటర్ ప్యాకెట్లు అందజేశారు. అన్నదానం నిర్వహించారు. దూరం నుంచి కళ్యాణం కనిపించని భక్తుల కోసం ఎల్ఈడీ స్క్రీన్ ఏర్పాటు చేశారు. వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పాల్గొన్నారు. డీఎస్పీ నాగేంద్రాచారి ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశారు.